శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఇదివరకే మనం ద్రాక్షారామంలో ఉన్న manikyamba గురుండి, పంచారామ స్వామి అయిన భీమేశ్వర స్వామి గురించి తెలుసుకున్నాం పూజారి మాటల్లో. ఇప్పుడు బా బా ద్రాక్షారామం చుట్టుపక్కల కొన్ని దేవాలయం పక్కనే కొన్ని దేవాలయాలు కూడా అద్భుతమైన దేవాలయాలు మనం చూడవలసిన ప్రదేశాలు కూడా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే అశ్వత్థనారాయణ వృక్షం. కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితం ద్రాక్షారామం astadasa sakthipeetam ఆవిర్భావం నుండి ఆ అశ్వత్థ నారాయణ వృక్షం అనేది ఉంది. అయితే ఆ చెట్టు కింద ఎంతోమంది మునులు, ఋషులు తపస్సు చేశారని ఇంతకుముందు కొంతమంది అక్కడ అక్కడ ధ్యానం చేసేవాళ్ళు, పూజారులు చెప్పారు. కానీ ఈసారి నేను వచ్చి చూసేసరికి ఏంటంటే అక్కడ అన్ని బలీయమైన నాగుల కట్టలు ప్రతిష్టపించారు. అడిగాను ఒక పూజారిని, ఏంటండి ఇంతకుముందు లేవు ఇప్పుడంటే, అమ్మా ఒక్కొక్కరు మీ కొంతమంది భక్తులు వచ్చి మాకు ఇది నెరవేరితే ఇది చేస్తాము, పెళ్ళి అయితే ఇలా నాగుల కట్ట వేస్తాం, పిల్లలు పుడితే ఇలా పెడతామని చెప్పి చెప్పారు. దానివల్ల ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ప్రదక్షిణ చేసి వెళ్ళిన తర్వాత వాళ్ళ కోరికలు ఫలించిన తర్వాత ఇలా నాగుల కట్టలు ఏర్పాటు చేశారు తల్లి, ఇప్పుడు ప్రస్తుతం నిండిపోయాయి అన్నారు. అక్కడ ఆ అశ్వత్థనారాయణ వృక్షం దగ్గర నారాయణుడు మరియు శివలింగం, ఆ శివలింగం కూడా brahmasutralingam కలిగి ఉంటుంది.
అగో ఎదురు కోనేరు, అక్కడ నీళ్ళు చల్లుకోవాలి. గమ్మున తీసి అందరూ తీస్తారు, అలా తీయకూడదు, అది చంద్రముని కాదు.
అది చాలా ప్రతిష్టమైనది. అక్కడ ఆ రెండు ఉండడం వలన దానికి ఆ విశిష్టత ఏర్పడి ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ
అదిగో కోనేరు, నీళ్ళు చల్లుకొని వచ్చారు. తర్వాత కాలభైరవ గుడికి వెళ్ళకపోతే వెళ్ళదు.
నీళ్ళు చల్లుకొని వెళ్ళాలా కాలభైరవ దగ్గరికి?
చేస్తే ప్రతి ఒక్కరి తలక కోరికలు కోరుతా నెరవేరుతాయని చెప్పి అక్కడ పూజారి చెప్పడం
కాలభైరవ దగ్గరికి నీళ్ళు చల్లుకొని వెళ్ళాలా?
అలాగేం లేదు, అదొక దర్శనం, అదొక దర్శనం, ఇదొక దర్శనం.
జరిగింది. మరియు కొంతమంది మాటల్లో కూడా మేము విన్నాం.
అవునవును.
అన్నీ మీరు పొందాలని.
ఆ తర్వాత వేరే ఇంకో ముఖ్య ప్రదేశం ఏంటంటే ఆ వృక్షానికి చుట్టూ, అశ్వత్థనారాయణ వృక్షానికి చుట్టూ ఎదురుగా ఉన్న ద్వా ద్వారం దగ్గర కోనేరు ఉంది. ఆ కోనేరులో అంతర్వాహినిగా గోదావరి ప్రవహిస్తుంది అని చెప్పారు. అక్కడ వెళ్ళి వీలైతే మీరు అక్కడ కొంచెం వాటర్ అనేది నెత్తి మీద జల్లుకోండి.
నాకు కావడం ఏంటి?
ఇంకొకటి ఏంటంటే అక్కడ కాలభైరవుడు. అక్కడ కాలభైరవుడు ఎవరైనా పిల్లలు లేని వారు కానీ, తర్వాత పెళ్లి కాని వాళ్ళు కానీ, ఇంకేమైనా నవగ్రహ దోషాలు ఉన్నవారు కానీ, శనిగ్రహ దోషాలు ఉన్నవారు కానీ అక్కడ కాలభైరవుడికి వచ్చి పూజలు చేస్తే ఆ దోష పరిహారం అనేది జరుగుతుందని చెప్పి ఆయన అక్కడ పూజారి మాటల్లో కూడా విన్నాము. మీరు కూడా చూడండి. ఈ భీమేశ్వర manikyamba గుడి ఒక దక్షిణ కాశీగా పిలువబడుతుంది. ఎందుకంటే వేదవ్యాస మహాముని మరియు అగస్త్యుడు దీన్ని ఒక దక్షిణ కాశీ క్షేత్రంగా గమనించి అమ్మవారు ఎక్కడైతే నిల్చుని ఉన్నారో అక్కడ శ్రీచక్రం అనేది ఉండడం వలన దీన్ని దక్షిణ కాశీ అంటారు. ఇక్కడ అష్టభైరవులు మనకి కాశీలో ఎలా అయితే అష్టభైరవులు ఉన్నారో ఇక్కడ కూడా అష్టభైరవులు ఉన్నారు. ఈ కాలభైరవ గుడిలో ఎవరైతే సంతానలేమితో బాధపడుతున్నవారో వాళ్ళకి పిల్లలు పుడితే బూరెల దండ వేస్తానని, గారెల దండ వేస్తానని మొక్కుకుంటారో, పిల్లలు పుట్టిన తర్వాత ఖచ్చితంగా అమ్మాయి పుడితే బూరెల దండ వేస్తారు, అబ్బాయి పుడితే గారెల దండ వేస్తారు.
ఈ స్వామిని పూజ చేస్తే గ్రహదోషాలు పోతాయని, సంతానం కలుగుతుందని, వివాహాలు అవుతూ ఉంటాయని, అలాగే దుష్టగ్రహ బాధలు అంటే భూత ప్రేత పిశాచాది దోషాలు కూడా పోతాయని, చాలా విషయమైన ఫలితాన్ని ఇస్తూ ఉంటాడని, కాలాన్ని శాసించేవాడు కాబట్టి కాలభైరవుని నామధేయమంటారు.
అదేం చిత్రం, ఇక్కడ పూజారి ఆ విధంగా చెప్పారు. ఆయన మాటల్లో కూడా మీరు వినండి. ఇంకా ఈ భీమేశ్వరంలో నటరాజ స్వామి, అమ్మవారి ఉపాలయాలు, చిన్న చిన్న అమ్మవారి ఉపాలయాలు కూడా ఉన్నాయి.
ఉదయం పూట వస్తే అభిషేకం కూడా చేస్తూ ఉంటారు.
అవన్నీ ఈ భీమేశ్వర manikyamba దేవాలయాన్ని దర్శించి మీరు కూడా తగిన కోరికలు కోరుకోండి, అవి నెరవేరుతాయని ఆశిస్తూ స్వస్తి.
కాలభైరవ స్వామి వారు అంటారు. అమ్మా మనం పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి, గోత్రం చెప్పమ్మా. పైడిపాల.